హాయ్ దోస్తులు, welcome to Mangamma పల్లెటూరు ముచ్చట్లు. ఈరోజు హాయ్ దోస్తులు, welcome to Mangamma పల్లెటూరు ముచ్చట్లు. ఈ రోజు వీడియో ఏంటంటే మంగమ్మ మనవరాలు పెద్ద మనిషి అయితే ఆ వీడియో దోస్తులు. కానీ మా వీడియో లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి దోస్తులు ప్లీజ్. కానీ మా వీడియోలకు సపోర్ట్ చేయండి దోస్తులు ప్లీజ్. లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. అబ్బా అబ్బా, సుజాత వల్ల ఎన్ని కష్టాలు వస్తున్నాయి, ఎంత లొల్లి చేసింది రేషన్ షాప్ దగ్గర అయితే. అబ్బా అబ్బా, అందుకే దీన్ని వదిలేసి మా అన్న కూతురు చేయాలనుకుంటున్నాను. ఏదో ఒక వంకను పెట్టి చేయాలి దీన్ని, లేకపోతే నా మాట వినలేదు. అబ్బా, గొడవ పడి గొడవ పడి నాకు ఆకలి చచ్చుంది చచ్చుండా. బా చాలా కడుపులో బుడబుడ అంటుంది, ఆకలి అవుతుంది. పిలుస్తా సుజాతను. అబ్బా అబ్బా, కాళ్ళు వస్తున్నాయి. సుజాతను పిలిచి కొంచెం కాళ్ళు విసిగించుకుంటా. అబ్బా నొస్తున్నాయి నాకు. సుజాత, ఓ సుజాత ఎక్కడున్నావే? రా తొందరగా రాయే సుజాత. ఏంది అత్తయ్య, ఏంది అంత గట్టి కేకలేసి పిలుస్తున్నావు, ఏమైంది నీకు? ఇంకేమైతుంది, నువ్వు చేసిన పనికి నా కాళ్ళు పట్టేసి వస్తున్నాయే. వచ్చి ఒక రమ్మును ఏదన్నా తీసుకొచ్చి పూచురాయే. అబ్బా అబ్బా, నాకు నొస్తున్నాయి. మూన్ తీసుకురాయే, మూన్ తీసుకొచ్చి నాకు పుయ్యే, నొప్పులు తగ్గుతాయి. మూన్ ఏంది అత్తయ్య, ఏంటిది మూను? కొత్త పేరు నాకు తెలియదు అది. ఇంకా ఏంటి ఆ పాతకాలంలో ఉంటావా ఎట్లా? ట్రెండ్లోకి రావే, రాయే తొందరగా. మూన్ పట్టుకొని రావే నా కాళ్ళకు పుయ్యి. ఓహో మూవా, మూన్ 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 అంటే ఏంటి అనుకున్నా, ఈమెకు తెలిసినట్టు పెద్ద చేస్తున్నాను అత్తయ్య. పడుకోండి పూస్తా, తీసుకొని వస్తా. ఆహా, దారి పొంటత్తుండు దవ్వ దవ్వత్తుండు దారితున్నా పోనితున్నా జోరు మీద తుండు కారు మీద తుండు తోలేదున్నా పోని ఇంకుందున్నా. దారి పొంటొత్తుండు రానిద్దున్నా తొవ్వ పొంటొత్తుండు పోనిద్దున్నా. నాయనక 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 పడుతుండు నా ముందు ఉంటుండు సందిద్దునా వద్ద వందింటున్నా. ఆహా నా పెళ్ళంట, ఓహో నా పెళ్ళంట, నీకు నాకు పెళ్ళంట, లోకమంతా పెళ్ళంట, డుమ్ డుమ్ డుమ్.
ఎవరిమా ఈ పొట్టు ఇంత లావు ఉంది, ఇంత దుబ్బగా ఉంది, ఈమె డ్యాన్స్ చేస్తుంది మంచం మీదకి ఎక్కి మరి ఎంత పవర్గా డ్యాన్స్ చేస్తుంది చూడు. Madam madam.
ఎవరు? ఏంది? ఎందుకు ఎవరు కావాలన్నా నీకు?
నేను పోలీసునమ్మా, మీ ఇంటికి వచ్చిన.
ఎందుకు వచ్చిర్రు సారు మీరు?
అమ్మా మీరేనా మంగమ్మ అంటే? అమ్మ మొన్న మీరు బియ్యం తీసుకుని పోయినట్ట కదా, ఆడ గొడవ జరిగిందంట కదా, మీరేనా గొడవ పన్నది?
అయ్యో సారు, మేమెందుకు గొడవ పడతాం సారు, మేము అసలు గొడవ పడలేదు సారు. మేము మీకు ఎవరు ఇచ్చిర్రు మా మీద కంప్లైంట్?
మీ ఊళ్ళో ఒక రాణి అనేట ఆవిడ ఉండే, ఆవిడ వచ్చేసి మాకు కంప్లైంట్ ఇచ్చింది మీ మీద, మీ కోటల మీద, అందరి మీద.
అబ్బా దొంగ వాడుకోవాలనా, పోయి కొట్లాడుకొని అయిపోయింది, మళ్ళీ పోయి పోలీసులకు రిపోర్ట్ ఇచ్చినవా దొంగ పడుకోవాలా. అబ్బా అబ్బా, ఇప్పుడు ఎట్లా చెప్పాలి, ఏం చేయాలి? అయ్యో సారు, మేము ఎందుకు గొడవ పడతాం సార్, మేము అసలు గొడవే పడం సార్, మేము ఒక జోలు కూడా పోము సార్. మేము చీమను కూడా హాని చేయనీకి ఎంతో ఆలోచిస్తాం సార్. చీమ కుడుతుందా అని కొట్టను సార్, నేను వదిలేస్తాం. అలాంటి దాన్ని ఎందుకు గొడవ పడతాం సార్, మేము పడలేదు సార్.
అమ్మ లేదంట అమ్మా, మీరే గొడవ పడినారంట, మీ ఇల్లే చూపించింది వచ్చి. మీ మీ కోడలో కూతురు సుజాతనే ఆవిడ ఉంది కదా, ఆవిడని కూడా పిలిచండి.
అయితే సారు ఇద్దరి మీద పెట్టిందా ముగ్గురు మీద పెట్టింది అయితే కంప్లైంట్?
ఇద్దరి మీద పెట్టిందమ్మా. ఆమెను మిమ్మల్ని ఇద్దరిని తీసుకురమ్మన్నారు మా సారు.
సుజాత, ఓ సుజాత ఇటు రాయే దొరికినా ఉరికే. ఏందత్తయ్య అలా అరిచినావు, ఏమైంది? ఏందత్తయ్య పోలీసులు వచ్చారు మన ఇంటికి, అందుకే నేను నిన్ను పిలుస్తాను, ఇట్లా దగ్గరికి రా. ఏంది మా అత్తయ్య పోలీసు వాళ్ళని పిలిచిందే ఏంది రేషన్ కాడ గొడవ జరిగినందుకు? ఏంది అత్తయ్య ఎందుకు వచ్చింది పోలీసు అయినా? ఏం లేదే, ఆ రాణి మా నాయనకి పోలీసుల్లో కంప్లైంట్ ఇచ్చిందంట. ఈ పోలీసు అయినా మనల్ని రమ్మంటున్నాడు, నువ్వు అందుకే నేను నిన్ను అసలు బియ్యానికి పోవాకే అని చెప్పినా. అత్తయ్య దాన్ని ఏదైనా చేయాలా, దాని కథ ముగించాలా చెప్పు, పోతా దాని కాడికి పోయి జుట్టు పట్టుకొని ఈడుస్తా. ఉషే నువ్వు ఆ పని చేయకే, పక్కన ముందు పోలీసు అయినాడు, మన అయినా కేసు పెట్టిందంట అది. ఇప్పుడు ఏం మాట్లాడాలో ఏమో నాకు భయం అవుతుంది పోలీస్ సార్తో. సరే సరేలే అత్తయ్య, పోలీస్ అయినా మాట్లాడదాంపా. ఏంది చెప్పండి సార్, ఇప్పుడు మేము ఏం చేయలేదు సార్, మా మీద ఉత్త పుణ్యానికన్నా మీకు కంప్లైంట్ ఇచ్చింది అది.
ఏమమ్మా మా సారు మిమ్మల్ని కనుక్కొని రమ్మన్నాడు, ఏం జరిగిందా అనేసి. నేను వచ్చాను, ఉన్నది నిజం చెప్పండి, లేకపోతే మా సార్ వస్తే వేరేగా ఉంటుంది.
అయ్యో నిజం సార్ మేము చెప్పేది, మేము అబద్ధం కాదు. అత్తయ్య నిజం చెప్పేద్దాం అత్తయ్య. అవును సార్, మేము రేషన్ బియ్యం గురించి ఆడ గొడవ జరిగింది సార్. ఆ రాణి దొబ్బుతున్నది సార్, అందుకని చిన్న చిన్న గొడవ జరిగింది. అలా దానికి పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇస్తుందా సార్?
ఏంటమ్మా ఆమెనా చెప్తుంది కానీ నువ్వేంది ఏం చేయలే ఏం చేయలే నువ్వు ఏదో వాగినవి ఇందాక. నువ్వు పెద్దదానివి అలా చెప్పచ్చమ్మా, నిజం చెప్పాలి కదా నువ్వు.
సార్ మా అత్తయ్యకి తెలియలేదు సార్.
సరే ఇప్పుడు చిన్న కంప్లైంట్ కాబట్టి వదిలేస్తాను. నెక్స్ట్ ఈసారి మీ మీద ఎవరైనా కంప్లైంట్ ఇస్తే పెద్ద గొడవ అవుతుంది, చూసుకొని పెద్ద కంప్లైంట్ అవుతుంది. సరే నేను వెళ్తున్నానమ్మా.
సరే సార్, పోయిరండి సార్ మీరు. అలానే సార్ వెళ్ళిరండి.
రాణి ఎక్కడున్నావు ఇట్లా?
ఏంటండి పిలుస్తున్నారు ఎందుకు?
నాకు ఇప్పుడే మంగక్క ఫోన్ చేసింది. నువ్వేంది మంగక్క మీనికి వాళ్ళ పెద్ద కోడల మీనికి కంప్లైంట్ ఇచ్చావంటా నువ్వు?
ఆ మంగ ఫోన్ చేసి చెప్పింది అనమాట. ఇప్పుడు మా ఆయన దగ్గర నేను మంచిదానిలాగా ఉండాలి, ఎందుకంటే నాకు మీద బ్యాడ్గా అనుకుంటాడు తర్వాత ఈయన. మంచిగా ఉన్నట్టుగా నటించాలి నా దగ్గర. అయ్యో నేను ఎవరి మీద కంప్లైంట్ ఇవ్వలేదండి.
అయితే మంగక్క ఎందుకు ఫోన్ చేసి చెప్పారే?
ఏమండి మీరు నన్ను అనుమానిస్తే లోకము ఇంకా ఎట్లా అనుమానిస్తుందండి? మీరే నమ్మకపోతే ఎట్టా నీ భార్య నన్ను? నేను అలాంటి ఎందుకు చేస్తానండి, నువ్వు నన్ను అలా అంటున్నారు.
సరే సర్లే వే యాసవాకు, నేను నిన్ను ఎప్పుడు అనుమానించలేదు, నేను ఊరికే క్యాజువల్గా అడిగిన అంతే. సరే సరే పోయి టిఫిన్ తీసుకురా, నేను తిని బయటికి పోవాలి, పని ఉంది కొంచెం.
అలానే అండి, తీసుకొని వస్తాను టిఫిన్.
అదేంటి మంగక్కాము కంప్లైంట్ ఇచ్చింది, నాకు ఫోన్ చేసి చెప్పింది. ఈవిడ ఈమె అడిగితే మాత్రం ఈమె నేను ఇవ్వలేదంటుంది. ఏ నిజం ఏది అబద్ధం కనుక్కోవాలి, కనుక్కొని చెప్తా.
అన్నయ్య నేను వచ్చేసాను చూడు.
అయ్యో రమ్య ఎప్పుడు వచ్చావమ్మా, బాగున్నావా? దా కూర్చుందిరా.
నేనైతే మర్చిపోయావనుకున్నానయ్యా, నేను ఇప్పుడే వచ్చానన్నయ్య.
నేను నిన్నేలా మర్చిపోతా తల్లి, నువ్వు ఎప్పుడు నాకు మతికే ఉంటావమ్మా.
సరేనా అన్నయ్య, వదిలేది ఎక్కడుంది బయటికి వెళ్ళిందా, ఇంట్లో ఉందా?
యాడికి బయటికి వెళ్తే అమ్మ, ఇంట్లోనే ఉంది కదా. టిఫిన్ తీసుకురాని పోయింది. రా, కాళ్ళు కడుక్కుని తిందాం మనం ఇద్దరం టిఫిన్.
ఎలా ఉన్నావు రమ్య, బాగున్నావా? ఆ, బాగున్నా వదినా, మీరు బాగున్నారా?
అబ్బా, వదిన ఆడపడుచు కలిసినాక నన్ను అసలు వీళ్ళు పట్టించుకుని కూడా పట్టించుకోవట్లే.
ఏమండి, మీ చెల్లి వచ్చింది, అసలు మీరు పలకరించారా? అట్లా తిరుక్కొని కూర్చున్నారు మరి ఏంటి?
అబ్బే ఏం లేదు, నువ్వు టిఫిన్ తీసుకొస్తే తిందామని ఉండంలే.
సిరి, హోటల్లో చాలా బాగుంది కదా లంచ్? నువ్వు లంచ్ ఆలోచిస్తున్నావు. మనము కాలేజీ డుమ్మా కొట్టినాం చూసుకో. పేరెంట్స్ తెలిసిందనుకో వాళ్ళు అప్పుడు పెడతారు మనకు ఇంకా లంచ్ బాగా. ఎందుకే ఇప్పుడు భయపడుతుంటావు నువ్వు? భయపడడం కాదే, నన్నైతే అంటున్నావు కానీ నువ్వు కూడా అట్లానే భయపడుతున్నావు. నేనైతే అస్సలు భయపడనే సిరి. ఎలానో మా అమ్మమ్మ నాకు ఎలా అయినా నేను తప్పు చేసినా కానీ మంచి నాకే సపోర్ట్ ఇస్తుంది మా అమ్మ. నువ్వు లక్కీనే బాగా చాలా. లిలీ, ఆగు, ఇప్పుడు ఎక్కడ చేస్తున్నావు నువ్వు అసలు? మమ్మీ, అది నేను కాలేజీ నుంచి వస్తున్నాను మమ్మీ. నువ్వు వెళ్ళింది నిజంగా కాలేజీనా వెళ్ళింది? నిజం చెప్పు లిల్లీ, అబద్ధం చెప్పకు, నాకు చాలా కోపం వస్తుంది నాకు ఇట్లా అబద్ధం చెప్తే. నువ్వు రోజు నువ్వు 8 గంటలకు వస్తావు, ఈ రోజు ఏంది 6 కాగానే వచ్చేసిన ఇంటికి. కాలేజీ ఎన్ని గంటలు అనుకుంటే ఎంత వస్తున్నావు ఇప్పుడు? అయ్యో, నేను లాజిక్ మర్చిపోయాను మా మమ్మీకి. నేను సిరి కాసేపు అక్కడే కూర్చొని తిరిగింటే 8కి వచ్చింటే సరిపోవు, మా మమ్మీ పట్టేసింది మమ్మల్ని. ఏంటి అట్లా తిరుక్కొని ఏం ప్లాన్ వేద్దామా ఏం చెప్దామా అని ఆలోచిస్తున్నావా? లిల్లీ, ఇట్లా తిరుగు, నాకు తెలుసు. మీ ప్రిన్సిపల్ సార్ ఫోన్ చేసి చెప్పినా నాకు అన్ని మీరు చేసిన ఘనకార్యాలు. అమ్మా, సిరినే పోదామన్నదమ్మా, సారీ అమ్మా, ఇలాంటి తప్పు మేము ఎప్పుడు చెయ్యమమ్మా, నీకు చెప్పే వెళ్తామమ్మా, ప్లీజ్ అమ్మా, క్షమించమ్మా. సరే సరే కానీ ఏడు పాపు, నీ బట్టలన్నీ ప్యాక్ చేసుకోపోగా ఊరికి వెళ్ళొద్దు మనము. అక్కడి నుంచి కాలేజ్ వెళ్దువు నువ్వు. అవునా అమ్మా? మళ్ళీ అమ్మమ్మ తాతయ్య ఎప్పుడు వస్తారు మన దగ్గర? వాళ్ళు కూడా వస్తున్నారా? తీసుకుని వెళ్దాం పదా. లిల్లీ, వాళ్ళు రారమ్మా, మనమే వెళ్ళాలి. ఎప్పుడన్నా వస్తారులే అమ్మమ్మ తాతయ్య. సరేలేమ్మా, ప్యాక్ చేసుకుని వెళ్దాం పదా. నేను కూడా ప్యాక్ చేసుకుంటాను. నేను ప్యాక్ చేసుకున్నావా? నేను ఎప్పుడో ప్యాక్ చేసి పెట్టుకున్నాను, చేసుకోపో పోదాం. ఏంటి మా అమ్మ ఇంకా రాలేదు? అమ్మా రావేరా ఇక్కడికి. ఆ, వస్తున్నా బిడ్డ, వస్తున్నా. ఏంటమ్మా నువ్వు గంటలు గంటలు తయారైతూనే ఉంటావా ఎట్లా? అయ్యో అదేం కాదు బిడ్డ, నేను ఫెయిర్ అండ్ లవ్లీ పౌడర్ అవి పూసుకొని వచ్చేసరికి లేట్ అయిందిలే బిడ్డ. ఏంటి చెప్పు? ఏంటి చెప్పు కాదమ్మా, వీడియో అయిపోయింది కదా, మన దోస్తులతో మాట్లాడి చెప్తావేమో అనేసి పిలిచాను. సరే దోస్తులు, చూసింది కదా, మా వీడియో నచ్చితే లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.